విశ్వామిత్రుడు మనకి మహర్షిగానే తెలుసు, కానీ ఆయన ఒక రాజ్యానికి మహారాజు. విశ్వామిత్రుడు ఒక రాజ్యానికి మహారాజు అయినవాడు విశ్వామిత్ర మహర్షిగా ఎలా మారారు అన్నది ఈ కథతో తెలుసుకుందాం. సృష్టికి ప్రతి సృష్టిగా విశ్వామిత్ర మహర్షిని చెప్పుకుంటాం. విశ్వామిత్ర మహారాజు ఒకసారి సపరివారంగా అరణ్యానికి వేటగాని వెళ్ళాడు. చాలాసేపు ఏకాగ్రంగా వేటాడి అలిసిపోయి చివరకు వశిష్ఠుని ఆశ్రయాన్ని చేరుకున్నాడు. మహర్షి ఆయనకు ఘనంగా స్వాగతం చెప్పి విశ్వామిత్రుడు కొంచెం సేద తీరాక, మహారాజా, మీరు మీరు మీ పరివారము బాగా డస్సినట్టుగా ఉన్నారు. త్వరగా స్నానాధికాలు కానివ్వండి, భోజనం చేద్దురుగాని అన్నాడు వశిష్ఠుడు. మహారాజు స్నానాలు పూర్తి చేసి వచ్చేసరికి రకరకాల పిండి వంటలతో విందు సిద్ధంగా ఉంది. స్వల్ప కాల వ్యవధిలో ఇన్ని వంటకాలు ఈ మహర్షి ఎలా తయారు చేయించాడు అని విశ్వామిత్రుడు విస్తుపోయాడు. చివరికి రుచికరమైన ఆ విందు భోజనం పూర్తయ్యే సమయానికి రాజుగారు విస్మయం మరింత పెరిగిపోయింది. తరువాత వశిష్ఠుడు దగ్గరికి వెళ్ళి, స్వామి, షడ్రసోపేతమైన ఈ వింత కమ్మటి విందు క్షణాల్లో ఎలా తయారు చేయించారు అని అడిగాడు. తాపసి చిన్న చిరునవ్వు నవ్వి తన ఆశ్రమంలోని నందిని అనే కామధేనువు తాను కోరినవన్నీ ఇస్తుందని చెప్పాడు. విశ్వామిత్రుడికి పేరాస కలిగింది. ఆ కామధేనువును తాను స్వంతం చేసుకోవాలనుకున్నాడు. విరాగి, నీ కామధేను నాకివ్వు, బదులుగా నీకు శ్రేష్టమైన కోటి పాడి ఆవుల్ని ఇస్తాను అన్నాడు. వశిష్ఠుడు రాజుగారు కోరికను మృదువుగా తోసిపుచ్చాడు. విశ్వామిత్రుడికి కోపం వచ్చి రాజ్యంలోని సమస్త వస్తువులు, సకల సంపదలు రాజుకే చెందుతాయి, రాజే అన్నిటికీ అధిపతి అన్నాడు. వశిష్ఠుడు ఆ మాటకు కూడా లెక్క చేయలేదు. దానితో విశ్వామిత్రుడు మండిపడే కళ్ళెర్రజేసి బలవంతంగా నందిని తీసుకెళ్లబోయాడు. వశిష్ఠుణ్ణి వదిలి వెళ్ళటం ఇష్టం లేని నందిని తోక జులిపిస్తూ కొమ్ములు విసురుతో ముంగర కాళ్లపై భయంకరంగా నిలబడింది. దాని శరీరం నుండి అనేక వందల మంది యోధులు బయటకు వచ్చి వారి మీదికి ఉరికి ఘోరమైన యుద్ధాన్ని చేశారు. ఆ యుద్ధంలో విశ్వామిత్రుడి సైన్యం మొత్తం మట్టికరిచింది. అందరూ ఓడిపోయారు. ఇక లాభం లేదని విశ్వామిత్రుడే స్వయంగా వశిష్ఠుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. విశ్వామిత్రుడు గప్పించిన బాణాలన్నీ వశిష్ఠుణ్ణి చేరగానే పరిమళ పుష్పాలుగా మారిపోయాయి. మహర్షి తపశ్శక్తి ముందు మహారాజు శౌర్యం, అధికారం, అంగబలం, ఆయుధబలం అన్నీ నిష్ప్రయోజనమయ్యాయి. విశ్వామిత్రుడు పూర్తిగా పరాజితుడై ఖిన్నుడై రాజ్యనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. అయితే అప్పటి నుంచి ఆయనలో వశిష్ఠుడి మీద ద్వేషం పెరుగుతూనే ఉంది, కానీ లేహమైనా తగ్గలేదు. ప్రతీకారం కోసం చెయ్యని ఆలోచన, అన్వేషించని మార్గాలు ఏవీ లేవు.
రాజు కన్నా, రాజ్యాధికారం కన్నా తపశ్శక్తి గొప్పదని, తపస్సులు దైవ సమానులని, మహర్షులు తలుచుకుంటే ఈ పృథివీ మీద సాధ్యం కానిది ఏదీ లేదని విశ్వామిత్రుడు తెలుసుకున్నాడు. రాజ్యాన్ని బంధువులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు. నిత్య ధ్యానాలతో మహాజ్ఞానాన్ని, అద్భుత శక్తులను సంపాదించాడు. తపశ్శక్తి పెరుగుతున్న కొద్దీ వశిష్ఠుడి మీద కోపం, ప్రతీకారం కూడా పెరుగుతూనే వచ్చాయి. ఇద్దరి మధ్య అగాధం ఎక్కువయ్యింది. అయితే ఒకరోజు సూర్యవంశానికి చెందిన త్రిశంకు మహారాజు శరీరంతోనే స్వర్గం చేరాలనుకుని వశిష్ఠుణ్ణి ఆశ్రయించాడు. అది సాధ్యం కాదని మహర్షి చెప్పాడు. ఈ విషయం విశ్వామిత్రుడికి తెలిసి శరీరంతోనే స్వర్గానికి చేరుస్తానని రాజుకు హామీ ఇచ్చాడు. దానికోసం ఆయన ఒక బ్రహ్మాండమైన యాగాన్ని కూడా నిర్వహించాడు. అయితే వశిష్ఠుడు ఆజ్ఞాపించినందువల్ల మునులెవ్వరూ ఆ యాగంలో పాల్గొనలేదు. విశ్వామిత్రుడు ఒక్కడే యాగాన్ని పూర్తి చేసి తన శక్తిని నిరూపించుకున్నాడు. అదే శక్తితో త్రిశంకుని మెల్లగా శరీరంతో పైకి తీసుకెళ్లాడు. తీరా త్రిశంకుడు స్వర్గం చేరబోతుండగా మానుషమాత్రుడెవ్వరో సశరీరుడై స్వర్గద్వారం దాటి వస్తున్నాడని దేవతలు గ్రహించి పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. ఇంద్రుడు జరిగినదంతా తెలుసుకుని కోపగించి త్రిశంకుని కిందకు ఒక్క తోపు తొయ్యగానే అతడు తలకిందులుగా నేల మీదకు వచ్చి పడుతూ విశ్వామిత్ర రక్షించు, విశ్వామిత్ర రక్షించు అని బిగ్గరగా ఆర్తనాదాలు చేశాడు. విశ్వామిత్రుడు ఆ కేకలు విని ఆకాశం నుంచి కిందకు తలకిందులుగా వస్తున్న త్రిశంకుని మంత్రశక్తితో అలాగే నిలిపి ఉంచి అతడి కోసం మరో స్వర్గాన్ని సృష్టించాడు. కొత్తగా నెలకొల్పిన స్వర్గం కోసం విశ్వామిత్రుడు మరో ఇంద్రుణ్ణి, దేవతలను సృష్టించబోయాడు. దేవతలు భయపడి సమాంతర దేవతలను సృష్టించవద్దని విశ్వామిత్రుణ్ణి అర్థించవలసిందిగా ఇంద్రుణ్ణి కోరారు. ఇంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి త్రిశంకుడికి తాను స్వర్గంలోనే స్థానం కల్పిస్తానని మాట ఇచ్చిన మీదట విశ్వామిత్రుడు ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఇంద్రుడు తక్షణమే బంగార విమానాన్ని తీసుకువచ్చి త్రిశంకుని స్వర్గానికి తీసుకెళ్లాడు. సృష్టికి ప్రతి సృష్టి చేసే విశ్వామిత్రుడు త్రిశంకు కోసం ఒక స్వర్గాన్నే సృష్టించబోయాడు. ఆ విధంగా రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని వదిలేసి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసి తన తపోశక్తిని పెంచుకున్నారు. అదేవిధంగా brahma సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుడి చరిత్ర గురించి మరో కథలో తెలుసుకుందాం.